ఏదైతే మనకి రెడ్ వైన్ ప్రిపరేషన్ గురించి మనం మాట్లాడుకుంటే, సో రెడ్ వైన్ని మన గ్రేప్స్ ఎక్స్ట్రాక్ట్ నుంచి మనం తీసుకుంటారు. సో అది Fermentation అయ్యే దాని నుంచి మనం ఆలోచిస్తే, సో ఈ గ్రేప్స్లో అంటే డిఫరెంట్ కలర్స్ ఆఫ్ ఫ్రూట్స్లో మనకి రిచ్గా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి.
Okay. Okay.
So మనకు తెలిసిన విషయమే, రిచ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఏవైతే మనం తీసుకుంటామో దానివల్ల మన స్కిన్ గ్లో అవ్వడం కానీ, సో ఏజ్ తక్కువ కనిపించడం కానీ ఆ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి. సో ఈ గ్రేప్స్ తీసుకుంటే పర్పుల్ కలర్, సో ఈ కలర్ అంటే that is a combination of colour కూడా రిచ్గా యాంటీ ఆక్సిడెంట్స్ని చూపిస్తుంది.
Okay.
సో అందుకని ఈ ఫర్మెంటేషన్ అయిన ఈ గ్రేప్ వైన్లో ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా యాంటీ ఏజింగ్కి డెఫినెట్గా హెల్ప్ అవుతుంది.
Okay. Okay.
So ఇంకా మీరు ఇంకో క్వశ్చన్ అడిగారు, యాంటీ ఏజింగ్ అండ్ ఇంకొకటి
హెల్త్కి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, బాడీలో ఎలాంటి changes వస్తాయి అనేది అడుగుతాను.
అంటే health anti ageing plus face glowing, because దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అది మనం తెలుసుకునే విషయం.
ఓకే.
హెల్త్ గురించి మాట్లాడితే సో మన గట్ హెల్త్కి చాలా మంచిది రెడ్ వైన్, ఇంకా హార్ట్ డిసీజెస్కి మంచిది.
ఓకే.
అండ్ అందరికీ తెలియని విషయం ఏంటంటే, ఇంకొకటి మీరు అడగలేదు కానీ క్వశ్చన్, రెడ్ వైన్ తాగితే మనం వెయిట్ పెరుగుతామా?
ఓకే.
ఇదొక క్వశ్చన్ అందరిలో ఉంది. సో రెడ్ వైన్ తాగినందువల్ల వెయిట్ పెరగం, కానీ రెడ్ వైన్ తాగుతూ మనం తీసుకునే సైడ్ స్టఫ్స్ ఉంటాయి చూసారా, అవి యూస్ చేయడం వల్ల మనం ఖచ్చితంగా వెయిట్ గెయిన్ అవుతాం.
Okay.
But red wine is same. Suppose
Okay.
ఒక glass of red wines maximum two glasses తీసుకుంటే 250 క్యాలరీస్ ఉంటాయి. 250 క్యాలరీస్ is okay, కానీ what about the side dishes?
Okay. Okay.
ఇది is also calculated. అందుకు వెయిట్ గెయిన్ అవుతాం తప్ప రెడ్ వైన్ తాగినందువల్ల, ఇన్ఫ్యాక్ట్ రెడ్ వైన్ తాగడం వల్ల వెయిట్ లాస్ కూడా అవుతాం.
Okay.
One study shows మీరు రోజుకి ఒక గ్లాస్ ఆఫ్ వైన్ తీసుకుంటే కనుక మీకు వెయిట్ లాస్ ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే దాని ఇంపాక్ట్ గట్ హెల్త్ మీద ఉంటుంది. సో Digestion system ఏదైతే ఉంటుందో అది ఇంప్రూవ్ అవుతుంది, the functioning కరెక్ట్గా ఉంటుంది.
Okay. Okay.
అంటే ఏదైనా కూడా anything excess is toxicity. So ఏది ఎక్కువగా తీసుకోకూడదు.
Okay.
సపోజ్ ఇప్పుడు మనం ఒక glass of wine everyday is good అంటే అది ఎంత క్వాంటిటీ అంటే సపోజ్ 5 ounces అంటే it is around 150 millilitres, అంటే 150 ml ఒక రోజుకి తీసుకోవచ్చు.
Okay. Okay.
అంటే వీక్లో 5 days is good.
Okay.
So
కానీ ఇంకొన్ని అంటే కొన్ని కామెంట్స్ వినిపిస్తుంటాయి మేడం ఎక్కువగా, అంటే వాస్తవానికి ఒక గ్లాస్ ఆఫ్ రెడ్ వైన్ తీసుకుంటే ఓ 5 కిలోమీటర్స్ వాక్ చేసిన దాంతో ఈక్వల్ అని అంటూ ఉంటారు. ప్లస్ ఎక్కువగా హార్ట్ డిసీజెస్ రాకుండా చేస్తుంది ఇది అని చెప్పి అంటారు. దీంట్లో వాస్తవం ఉందంటారా?
100% నిజమే. ఎందుకంటే దాంట్లో ఉన్న ఈ రెడ్ వైన్లో ఉండే కొన్ని సమ్ వాళ్ళు అది మన ఫర్మెంటేషన్ జరిగినప్పుడు దాన్ని కొన్ని రియాక్షన్స్ జరుగుతాయి, కెమికల్ రియాక్షన్స్.
Okay. Okay.
వాటిలో ఉండే ఏవైతే ప్రాపర్టీస్ ఉంటాయో అవి హార్ట్ ఆర్టరీ ఏదైతే ఆర్టరీలో మనకి బ్లడ్ వెజల్స్లో ఆర్టరీస్లో బ్లడ్ సప్లై వెళ్తుందో ఏమున్న బ్లాక్స్ అది క్లియర్ చేసేంత శక్తి దానికి ఉంటుంది.
Okay.
సో అందుకని ఏదైనా ఒక మెడిసిన్లా తీసుకుంటే it is medicine, అలాగని ఒక యుద్ధంలా దాన్ని తాకూడదు.
Okay.
డెఫినెట్లీగా ఒక మెడిసిన్ లాగా లేదు ఒక పద్ధతిగా అంటే. అండ్ ఇంకొకటి it is a mood కూడా మంచి చేంజ్ ఉంటుంది.
ఓకే. అంటే మూడ్ స్వింగ్స్ లేకుండా చేస్తుంది అంటారా?
మూడ్ స్వింగ్స్ లేకుండా కూడా అది హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే మనకి కంప్లీట్గా మన బ్రెయిన్ సెల్స్ మీద యాక్టివేట్ చేస్తుంది అది.
ఓకే.
సో అందుకని మన మూడ్ని కూడా డెవలప్ చేస్తుంది.
ఓకే.
అండ్ అది కాకుండా మన మెమొరీ పవర్ కూడా ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే.
సో it is అందరికీ తెలిసిన విషయం, ఏ ఏజ్లో తీసుకోవాలి అవన్నీ సమ్ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. అవన్నీ మనం ఫాలో అవుతూ పర్ డే 150 ml తీసుకోవడం వల్ల ఏ ప్రమాదము ఉండదు. సో అలా వీక్లీ 5 డేస్ అలా చూసుకొని తీసుకుంటే ఎటువంటి ఆరోగ్యంకి ఉపయోగకరమే తప్ప హానికరం అయితే ఉండదు.
అయితే ఇంకొన్ని కామెంట్స్ కూడా వినిపిస్తుంటాయి మేడం, ఎందుకంటే రెడ్ వైన్ అనేటువంటిది హీట్ ఎక్కువ జనరేట్ చేస్తుంది, బాగా వేడి చేస్తుంది, ఎక్కువ రెడ్ వైన్ తీసుకోవడం వల్ల వేడి చేస్తుంది అనేటువంటిది అంటూ ఉంటారు. ఇది అంటే దీన్ని ఏ మోతాదులో తీసుకోవాలి? ఒకవేళ అంటే ఫీమేల్ అయితే ఈ క్వాంటిటీలో తీసుకోవాలని, మేల్ అయితే ఈ క్వాంటిటీలో తీసుకోవాలని అట్లాంటిది ఏమన్నా రిస్ట్రిక్షన్స్ కానీ అట్లా ఏమైనా ఉంటాయంటారా? అసలు రోజు ఎట్లా? ఇంకొంతమంది అంటారు ఫ్రూట్ జ్యూస్తో కలిపి తీసుకోవచ్చు అనేటువంటి కొంతమంది చెప్తూ ఉంటారు. నిజంగా ఫ్రూట్ జ్యూస్తో కలిపి తీసుకోవచ్చు అంటారా?
యాక్చువల్లీ మీరు చెప్పింది కరెక్టే. ఎప్పుడు కూడా వైన్ వైన్గానే తీసుకోవాలి, దాంట్లో ఏమీ మిక్స్ చేయకుండా ఉంటేనే మంచిది.
Okay.
The wine is a fruit juice.
Okay. Okay.
దాంట్లో ఎంత ఉంటుందండి ఆల్కహాల్ పర్సంటేజ్? 12 నుంచి 18% ఉంటుంది. కొంచెం వేరియేషన్ ఉండొచ్చు, బట్ the Percentage ఇదే సేమ్.
Okay.
సో అందుకు దాంట్లో మీరు ఏం మళ్ళీ వేరేగా మిక్స్ చేసుకోవాల్సిన అవసరం లేదు. దీని యాజ్ it is మీరు 150 ml నేను ఏదైతే చెప్పానో డోస్ అది తీసుకోవడం వల్ల ఎటువంటి ప్రమాదం ఉండదు.
Okay.
వేరేది ఏది మిక్స్ చేయవలసిన అవసరం లేదు, మిక్స్ చేసినా కూడా ప్రమాదం లేదు.
Okay.
And ఇంకెటొచ్చి మీరు అంటున్నారు రెడ్ వైన్ తీసుకోవడం వల్ల వేడి చేస్తుంది.
వేడి చేస్తుంది. అవును.
సో యాజ్ పర్ ఆయుర్వేద మన బాడీ తత్వం ఎలా ఉంటుందంటే వాత, కఫ, పిత్త ఈ మూడు శరీరాలు ఉంటాయి. సో మన బాడీ టెండెన్సీ ఈ మూడు దోషాల్లో ఏ దోషంతో కలిగి ఉందనేది మనకు తెలీదు లిటరల్లీ.
ఓకే. అవును.
కానీ అలాంటి వాళ్ళకి ఇది వేడి చేస్తుంది, చలవ చేస్తుంది అంటారు. కానీ పర్టికులర్గా రెడ్ వైన్ తాగినంత మాత్రాన బాడీకి హీట్ చేయడం అనేది ఎక్కడా లేదు. No evidence and no articles proved.
okay. Okay.
So ఎప్పుడు తీసుకున్నా ఒకవేళ మీకు అలా వేడి చేస్తుంది అనిపిస్తే మీకు డిఫరెంట్ దోషం మీ బాడీలో ఉంది, దాన్ని we have to correct.
Okay.
అంతేగాని రెడ్ వైన్ వల్ల వేడి చేయడం అంటూ ఏది ఉండదు.
అదే ఇంకొకటి అడిగాను కదా మేడం, ఎందుకంటే మేల్ అయితే ఇంత తీసుకోవాలి, ఫీమేల్ అయితే ఇంత తీసుకోవాలి అట్లా.
అవును, కరెక్ట్. సో ఇప్పుడు యాక్చువల్లీ అబ్సల్యూట్లీ కరెక్ట్. ఎందుకంటే మేల్ అండ్ ఫీమేల్ డోసెస్ డెఫినెట్గా ఖచ్చితంగా ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఫీమేల్ చూసుకుంటే మేల్ కన్నా అంటే ఒక ఏజ్ కానీ ఒక హైట్ కానీ వెయిట్ కానీ కంపేర్ చేసుకున్నప్పుడు మేల్ కొంచెం ఎక్కువ వెయిట్ ఉండొచ్చు, ఫీమేల్ కొంచెం తక్కువ వెయిట్ ఉండాలి. సో అలా కంపేర్ చేసుకున్నప్పుడు డెఫినెట్గా వాళ్ళు ఇప్పుడు సపోజ్ 150 ml ఏదైతే నేను చెప్పానో సో మేల్స్ దాన్ని మరొక 50 ml ఎక్కువ తీసుకోవచ్చు, అంతే తప్ప పెద్ద వేరియేషన్ ఉండదు.
ఓకే. ఓకే.
కానీ అంటే మేల్ తీసుకున్నా కానీ మేల్ బాడీ యాక్సెప్ట్ చేస్తుంది, ఫీమేల్ బాడీ అంతవరకే యాక్సెప్ట్ చేస్తుంది.
ఓకే. అంటే పర్టికులర్గా ఈ టైంలో తీసుకుంటే బెనిఫిట్స్ ఉంటాయి అనేటువంటిది అట్లా ఏమైనా ఉంటుంది అంటారా మేడం?
యూజువల్లీ అలా ఏం ఉండదు, కానీ ఎప్పుడైనా కానీ before going to bed is good.